హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల అరవై ఆరవ నామం క్షోభిణి. ఇది మూడక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం క్షోభిణ్యై నమః అని చెప్పుకోవాలి. క్షోభిణి అంటే క్షోభింపచేయునది అని చెప్పి దీనికి సంబంధించినటువంటి స్థూలార్థం. సరే, ammavaaru క్షోభిస్తుందా, క్షోభింపజేస్తుందా, ఏం చేస్తుంది? ఇది మనకు వెంటనే కలిగేటువంటి అనుమానం. క్షోభింపజేయాల్సినటువంటి అవసరం వస్తూనే ఉంటుంది అమ్మవారికి. ఎప్పుడంటే ప్రళయం జరిగి అంతా పరమ ప్రశాంతంగా ఉంటుంది, చైతన్యరహితమై ఉంటుంది, చడీ చప్పుడు లేకుండా ఉంటుంది. అదంతా కూడా పరమేశ్వరుడి చిత్తం, పరమేశ్వరుని తత్వం. ఎప్పుడు అలాగే ఉంటే ఏం బాగుంటుంది? అలాగే అయ్యవారికి ఏమీ పట్టనంత మాత్రాన ammavaaru పట్టించుకోదా? ఆవిడ పట్టించుకోవాల్సింది, ఆవిడ చేయాల్సింది ఆవిడకు ఉంటుందిగా. ఈ విశ్వ సంసారం అంతా కూడా ఆవిడేగా చూసుకోవాలి. అట్లా ప్రశాంతంగా పదిలంగా ఉన్నటువంటి పరమేశ్వరుడి చిత్తంలో ఆవిడ నెమ్మదిగా ప్రవేశించి సృష్టి కార్యానికి సుముఖుడయ్యేటట్టుగా ఆయన చిత్తాన్ని కవ్వంతో పెరుగు చిలికితే మజ్జిగొచ్చినట్టు ఆయన చిత్తాన్ని మధింపజేస్తుంది. దాన్ని క్షోభ క్షోభింపజేయడం అంటారు. అది క్షోభిణి. పెరుగులోంచి వెన్న మజ్జిగ ఇలా వ్యక్తమైనట్టు పరమేశ్వరుడి చిత్తంలోకి ఈవిడ ప్రవేశించిన తర్వాత మత్తుగా సుషుప్తిలో ఉన్నటువంటి సృష్టి వ్యక్తమవుతుంది. ఈ క్షోభింపజేసేటువంటి శక్తిని ఇచ్ఛాశక్తి అన్నారు. అర్థం కాని విషయాలన్నీ కూడా మనం ఆలోచిస్తున్నప్పుడు మనకి ఏం చేయాలో అర్థం కాదు, మనకి ఎలా ఒక ప్రమాదాన్ని దాటాలో, ఒక సమస్యను పరిష్కరించుకోవాలో అర్థం కాదు. ఇట్లాంటి అనుభవం లేనటువంటి సంఘటనలన్నింటినీ ఎదుర్కొంటున్నప్పుడు అమ్మ కూడా మన చిత్తంలో ప్రవేశించి ఇలాగే మధించి చివరికి మనల్ని ఆ సమస్య నుంచి బయటపడేసేటట్టుగా చేస్తుంది. ఇది ఈ స్థితిలో ఉన్న మనలో ఉన్న చిద్రూపిణిని మనం క్షోభిణి అంటాం. ప్రకృతిం పురుషంచైవ ప్రవిశ్యాత్మేచ్ఛాయ హరిహి క్షోభయామాస భగవాన్ సర్గకాలే విపాశ్రిత అంటారు. ఇది విష్ణు పురాణం చెప్పింది. విష్ణువు ఈ జగత్తు మొత్తాన్ని నిర్మాణం చేయదలిచిన శక్తిని ప్రకృతి యందు ప్రవేశింపజేసినప్పుడు ప్రకృతిలో కలవరపాటు ఏర్పడిందిట. ఆ విధంగా క్షోభయమాన భగవాన్ అని చెప్తారు. దీనినే క్షుభిత క్షోభ అని చెప్తారు. పరమేశ్వరుడు యొక్క ప్రశాంత చిత్తాన్ని మధించి సృష్టికి ఉన్ముఖుణ్ణి చేయటం, సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి మన చిత్తాన్ని మధించి నిలకడ స్థితిని రప్పించి పరిష్కారాన్ని చూపించి అలాంటి చిద్రూపిణి అని ఈ నామానికి మనం అర్థంగా చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం క్షోభిణ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.